హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గారిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ గోల్డ్ ప్రైజెస్ రోజు రోజుకి అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి. మనము గోల్డ్ స్కీమ్స్ కట్టుకున్నా, గోల్డ్ చిట్స్ వేసుకున్నా, గోల్డ్ కొందామని రూపాయి రూపాయి పోగేసుకుని డిబ్బీ సేవింగు ఇంకేదన్నా సేవింగ్ చేస్తూ ఉన్నా కూడా రోజులు అయ్యే కొంది, డ్యూరేషన్ పెరిగే కొంది గోల్డ్ ప్రైజెస్ మారిపోతూ ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు గోల్డ్ ప్రైజెస్ మారిపోతున్న తరుణంలో చేతిలో చిల్లిగవ్వలేదు నాకైతే. నా దగ్గర రూపాయి డబ్బులు లేదు, కానీ నేను బంగారం ఎలా కొనుక్కోవాలా? పెరిగేటువంటి బంగారం ధరల్ని కట్టడి చేయలేకపోవచ్చేమో కానీ నేను ఇప్పటికిప్పుడు చేతిలో రూపాయి లేకుండా బంగారం కొనుక్కోగలిగితే పెరిగేటువంటి ప్రైస్తో పాటుగా నా యొక్క బంగారం వాల్యూ పెరుగుద్ది కదా. నాకు రోజు రోజుకు పెరుగుతున్న బంగారం ధరలను చూస్తే భయమేస్తూ ఉంది. నేను ఇంకా బంగారం కొంటానా లేదా అని బాధపడేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ లేడీసు ఎలా ప్లాన్ చేసుకున్నాము అంటే, ఇలాంటి ఐడియాస్ మనము ఇంప్లిమెంట్ చేసుకుంటా వెళ్ళాము అంటే ఖచ్చితంగా బంగారము ఐదు గ్రాములు కొనేవాళ్ళం కాస్త యాభై గ్రాములు కొనొచ్చు, ఐదు వందల గ్రాములు కొన్నా కూడా ఆశ్చర్యపోకర్లేదనమాట. దానికోసము ఒక మంచి మోటివేషన్ స్టోరీ, మా ఫ్రెండ్ చేసినటువంటి ఒక సాహసోపేతమైన కార్యాన్ని తను ఎలా గోల్డ్ కొన్నది అనేది మీతో షేర్ చేస్తా. ఇంకా మనము గోల్డ్ కనుక తను కొన్నట్టు కొన్నాము అంటే గోల్డ్ చిట్టే ఎక్కర్లేదు. అసలు గోల్డ్ చిట్టు వేసిన దానివల్ల మనం ఎంతవరకు లాభపడుతున్నాము, ఏమాత్రం నష్టపోతున్నాం అన్నది ఇవాళ టాపిక్. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మనము గోల్డ్ ప్రైజెస్ పెరుగుతూనే ఉన్నాయి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో గణనీయంగా ఒక గ్రామ్ మీద ఆల్మోస్ట్ ఆల్ వెయ్యి రూపాయలు పెరిగింది. ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్టింగ్ కొంచెం స్టబాన్గానే ఉన్నా ఈరోజు ట్వంటీ టూ క్యారెట్స్ వచ్చి ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు ఉంది, ట్వంటీ ఫోర్ కే వచ్చి ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు ఉంది. నేను రీసెంట్గా కాల్ చేసి వేరే ఒక గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేసేటువంటి ఒక ప్రైవేట్ సంస్థను అడిగితే వాళ్ళన్నారు, మీరు ఒక లెవెన్ మంత్స్ ఈఎంఐ లెక్కన కట్టండి, లెవెన్ మంత్స్ తర్వాత మీరు కాయిన్ తీసుకుంటే లాస్ట్ అంటే ట్వెల్త్ మంత్లో మేము ఒక థౌజండ్ మీకు యాడ్ చేస్తాము, మీరు ఒక థౌజండ్ యాడ్ చేసి ఆ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంటుందో అంతకు మీరు గోల్డ్ కాయిన్ కొనుక్కోండి అని అయితే వాళ్ళు నాకు సజెస్ట్ చేశారు. మనం కట్టేటువంటి గోల్డ్ చిట్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇలానే ఉంటుంది. ఫ్లెక్సీ గోల్డ్ అన్నా కూడా గోల్డ్ ప్రైస్ మారుతూ ఉంది. ఈ నెలలో ఏడు వేల రెండు వందలు ఉంది, రేపు నెలలో ఏడు వేల ఐదు వందలు ఉండొచ్చు, మరుసటి నెలలో ఎనిమిది వేలు ఉండొచ్చు, మరుసటి నెలలో తొమ్మిది వేలు కూడా ఉండొచ్చు, ఈవెన్ పదివేలు ఉన్నా ఆశ్చర్యపోకర్లా. సో మనం డ్యూరేషన్ పెరిగే కొంది మనం కట్టేటువంటి డబ్బుకి వచ్చేటువంటి బంగారం తగ్గిపోతుంది. సో ఇట్లాంటప్పుడు మనం వెంటనే బంగారం కొనేసుకోవాలి. ఈవెన్ అర్జెన్సీ ఉంది నాకు, లేదు నేను ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కోవాలా, తక్కువ నష్టంతో నేను ఎక్కువ బంగారం చేర్చుకోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది నేను చేసినటువంటి, అదే నా ఫ్రెండ్ చేసింది అన్నాను కదా, ఆ తను ఎలా చేసిందో ఇవాళ ఫస్ట్ షేర్ చేసేస్తాను. యాక్చువల్గా తన దగ్గర రూపాయి డబ్బులు లేదు, ఒక్క రూపాయి డబ్బులు లేదు. తను ఫ్రెండ్తో పాటు షాపింగ్ అయితే వెళ్ళిందనమాట. షాపింగ్ వెళ్ళినప్పుడు తను గోల్డ్ చిట్టు కడతా ఉండింది. గోల్డ్ చిట్టు కట్టినప్పుడు ఆడ డిస్కషన్ ఏమొచ్చిందంటే, ఈవెన్ ఎలక్షన్ మూమెంట్ అనుకుంటా, ఎలక్షన్ మూమెంట్లో వాళ్ళు అన్నారు గోల్డ్ ప్రైస్ ఆరు వేల నాలుగు వందలు ఆరు వేల ఆరు వందల మధ్యలో ఈ రోజు అయితే ఉంది. ఈ ఎలక్షన్ ఎఫెక్ట్ ఏంద్రా అంటే ఏడు వేలు కావచ్చు, ఈవెన్ పదివేలు అయినా పెరుగుద్ది అని అయితే వాళ్ళు అన్నారనమాట. దీనికి దిగులు వచ్చేసింది. సో నేను పాప కోసం గోల్డ్ కొందాం అనుకున్నానే, నేను ఇంకా ఎలా కొనగలుగుతాను, చేతిలో డబ్బులు లేదు కదా ఎలా అనేసరని గోల్డ్ షాప్ వాళ్ళంటే వాళ్ళొక చిన్న ఆప్షన్ అయితే చెప్పారనమాట. ఇన్ కేసు మీరు సమ్ అమౌంట్ టోకెన్ అమౌంట్ కట్టారు అంటే మేము మీకు గోల్డ్ ఇస్తాం, మీరు తీసుకెళ్ళి దాన్ని తాకట్టు పెట్టుకొని మాకు రిటర్న్ కట్టేసింది, వన్ వీక్ అయితే టైం ఇస్తామని అయితే వాళ్ళు చెప్పారనమాట. సో ఇదైతే సబబుగానే ఉంది కదా. ఇంకా తను ఎలా చేయాలా అంటే తను వచ్చి చిట్టీలు రొటేషన్ చేస్తూ ఉంటుంది. అంటే చిట్స్ కట్టించుకోవటం, తిరిగి కట్టడం అట్లా చేస్తూ ఉంటే ఒక చిట్టి డబ్బులు తన చేతికి వచ్చింది. అది ఎంత అనుకుంటున్నారు, ఒక ఎనభై వేల రూపాయలు తన చేతికైతే అమౌంట్ వచ్చింది. ఈ ఎనభై వేల రూపాయలు తీసుకెళ్ళి గోల్డ్ షాప్లో కట్టేసి అరౌండ్ ఒక లాంగ్ హారము, ఒక నెక్లెస్, అంటే దాదాపుగా ఒక యాభై గ్రాముల గోల్డ్ అయితే తను పర్చేజ్ చేసేసింది. యాభై గ్రాముల గోల్డ్ పర్చేజ్ చేసుకొని దీంతో తీసుకెళ్ళి మనము తాకట్టు పెట్టాము అనుకోండి, అంత అమౌంట్ రాదు కదా. తన దగ్గర తను సేవింగ్స్ పెట్టుకునే అలవాటు ఏంటంటే చిన్న చిన్న కాయిన్స్, కాసులు, కడ్డీలు, చిన్న చిన్న కమ్మలు, రింగ్స్ తను సరదాగా కొనిపెట్టుకున్నటివి, కొన్ని సెంటిమెంటల్గా చిన్నప్పుడు పిల్లలు కొన్నటివి తన దగ్గర దాదాపుగా లక్షన్నర జ్యువెలరీ అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క ఎనభై వేల డబ్బులు తిన్నది కాదు. సో ఇంకా తన దగ్గర ఉండేటువంటి పాత బంగారంతో లక్షన్నర వస్తుంది. గోల్డ్ షాప్లో కట్టాల్సింది వచ్చి అరౌండ్ ఒక త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ దాకా కట్టాలా. సో తిన్న జ్యువెలరీకి అంటే అక్కడ పర్చేజ్ చేసినటువంటి అరవై గ్రాములు దాదాపు యాభై తొమ్మిది గ్రాములు అట్ట అనుకోండి. యాభై తొమ్మిది గ్రాములైనా కూడా ఐదు గ్రాములు తీసేసి రిమైనింగ్ యాభై ఐదు గ్రాములకు మాత్రమే ఐదు వేల లెక్కన వాళ్ళు డబ్బులు అయితే ఇచ్చారనమాట. అప్పుడు ఐదు వేల లెక్కన ఐదు వేల వంద ఐదు వేల లెక్కన ఇచ్చారు. సో అక్కడ డబ్బులు ఈ గోల్డ్కి వచ్చినటువంటి రెండున్నర లక్ష, తన దగ్గర ఉన్నటువంటి లక్షన్నర ఆల్మోస్ట్ ఆల్ గోల్డ్ షాప్లో తిరిగి కట్టేసి తిని అంటే చిట్టి రొటేషన్ ఎనభై వేలు ఉన్నింది కదా, దాన్ని కూడా తిరిగి కట్టేసింది. ఇంకా తను ఏం చేసింది, ఓకే కొనింది, తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసింది. కాకపోతే ఆరు వేల నాలుగు వందల రూపాయల లెక్కన తనుకున్నది. గణనీయంగా ఒక టూ త్రీ మంత్స్కే ఏడు వేల వంద, ఏడు వేల రెండు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఎనిమిది వందలు కూడా రీచ్ అయిందనమాట. తనైతే పిచ్చా హ్యాపీ. ఇంట్లో బాగా రేటు పెరిగిన తర్వాత వాళ్ళ శ్రీవారికి చెప్పిందనమాట, ఇలా నేను గోల్డ్ కొని పెట్టేసుకున్నాను అని. ఒక రెండు రోజులు అక్షింతలు అయితే పడ్డాయి. మళ్ళీ మూడో రోజు ఏమంటే నువ్వు ఎలానో రొటేషన్ చేసి ఇడిపించుకో అన్నారు. తను లక్కీగా ఏమంటే డ్వాక్రా వచ్చిందనమాట అమౌంట్ ఒక టూ ల్యాక్స్. సో ఆ టూ లాక్స్ వచ్చిన దానివల్ల తిని తీసుకెళ్ళి మొత్తం జ్యువెలరీ ఒకే దగ్గర పెట్టింది త్రీ లాక్స్ ఎయిటీ థౌజండ్కి. అప్పుడు ఏమంటే ఇంట్రెస్ట్ పెరిగిపోతూ ఉంది మొత్తం. ఇప్పుడు ఆర్బీఐ రూల్ ఏంద్రా అంటే, ఒకప్పట్లో ఈవెన్ నేను గోల్డ్ పెట్టినప్పుడు కూడా మా ఇంటి కోసమని మనం కట్టిన డబ్బులు కట్టినట్టుగా మన గోల్డ్ రిటర్న్ ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు రూల్ ఏంద్రంటే కంప్లీట్ అమౌంట్ కట్టింది గోల్డ్ తిరిగి ఇవ్వకూడదు, ఇదైతే రూల్ వచ్చిందనమాట. సో తను ఏం చేసిందంటే తన దగ్గర టూ లాక్స్ ఉంది కదా, ఇంకొక అంటే డ్వాక్రాలో ఇంకొక మేట్ని అంటే వాళ్ళ బంధువుల అమ్మాయి దగ్గర నుంచి ఇంకొక one lakh eighty thousand, one lakh sixty five seventy thousand అట్లా తీసుకొని తిను గోల్డ్ కుదవబెట్టి గమ్మునుండలేదనమాట. తను ఏం చేసిందంటే వీక్లీ కొంత అమౌంట్ తనకి తిరిగి కడతానే ఉండింది. ఒక త్రీ ఫోర్ మంత్స్లో ఆ యొక్క గో డ్వాక్రా రావడంతో మొత్తం తీసుకెళ్ళి ఇడిపించుకొని వచ్చేసి ఇంకో బ్యాంక్లో వచ్చి నాలుగు పార్ట్లుగా స్ప్లిట్ చేసి పెట్టేసింది జ్యువెలరీని. అప్పుడు ఏం చేసిందంటే తను వారం వారము నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వన్స్ కొన్ని సెంటిమెంట్ డేస్లో కట్టడం వల్ల ఒక్కొక్క వస్తువుని ఒక్కొక్క వస్తువుని ఇడిపించుకోరావడం మొదలుపెట్టింది. ఇందులో డ్వాక్రాలో వచ్చిన టూ ల్యాక్స్తో హాఫ్ ఆఫ్ the jewellery తీసేసింది. ఇంకా హాఫ్ ఆఫ్ the జ్యువెలరీని రెండు రకాలుగా స్ప్లిట్ చేసి పెట్టుకొని ఒక్కొక్క దాన్ని జ్యువెలరీని ఇడిపించుకుంటా వచ్చి ఇంకో కొంత మేరకేమో ఇడిపించుకొని రావాలన్నమాట. తను అప్పుడు చేసినటువంటి ఆ ధైర్యము తనకి ఇంట్రెస్ట్ రూపంలో త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్కి ఏమో పెట్టింది. నెల నెల అరౌండ్ మూడు వేల రెండు వందలు మూడు వేల రూపాయలు ఇంట్రెస్ట్ రూపంలోనే పోయింది. కానీ చూసే వాళ్ళకి ఇంట్రెస్టే మూడు వేలు పోయింది కదా ఇంకేముందంటే, ఒక గ్రామ్ మీద తను కొన్నాక వన్ వెయ్యి రూపాయలు పెరిగింది. అంటే ఒక గ్రామ్కి వెయ్యి రూపాయలు వాల్యూ అయితే పెరిగింది. సో తన గోల్డ్ ప్రైస్ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. తను ఒక్కసారిగా కొని పక్కన పెట్టుకున్నది. కాకపోతే అక్కడ తరుగు కూలి అనేటివి ఎలా చేసిందంటే తను వచ్చి ప్యూర్ నైన్ వన్ సిక్స్ తీసుకోలేదు, కొంచెము twenty two carats twenty two by twenty ఉంది కదా, I mean eighteen to twenty carats మధ్యలో ఉండేటువంటి జ్యువెలరీ తీసుకున్నది. దాని తగ్గట్టే అమౌంట్ కూడా పే చేసింది. ఇంకా దాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టడం వల్ల తనకి ఇక్కడ తరుగు కూలి కట్ల గోల్డ్ ప్రైస్కే కొన్నది. నెక్స్ట్ వేస్టేజ్ అయితే పోలేదు, రెగ్యులర్గా కొనడం వల్ల విఏ కానీ మేకింగ్ కానీ ఏం కట్టలేదు. గోల్డ్ తాకట్టు పెట్టింది కదా అక్కడ కానీ దాంట్లోంచి తరుగేం తీయలేదనమాట. సో తన జ్యువెలరీ ఇప్పుడు దాని వాల్యుయేషన్ ప్రకారం లెక్క కట్టుకున్నా కూడా తరుగు కూలీ లేకుండా కొనుక్కున్నది కాబట్టి ఇన్ కేస్ రిటర్న్ చేసినా కూడా ఎంత గోల్డ్ అయితే వాల్యుయేషన్ ఉందో అంత గోల్డ్ వాల్యుయేషన్కి కంపేరింగ్ టు ఈవాల్ట్ గోల్డ్ ప్రైస్కి చాలా అంటే చాలా వేరియేషన్ ఉంది. తను లాభపడిందని చెప్పొచ్చా లేదా నష్టపడిందని చెప్పొచ్చా, మీరైతే కామెంట్ చేయండి. ఇంకొకటి వచ్చి గోల్డ్ స్కీమ్లో వేసుకోవచ్చు కదా, గోల్డ్ చిట్టు కట్టుకోవచ్చు కదా, గోల్డ్ తాకట్టు పెట్టి మనం బంగారం కొనడం అనేది waste of time, waste of money, మనం తీసుకెళ్ళి వడ్డీలు కడతాం కదా అనేసి మన సిస్టర్స్ నెంబర్ ఆఫ్ కామెంట్స్ అయితే పెట్టారనమాట. సో దానికోసం ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ మీతో నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసేయండి.
చేతిలో రూపాయలు లేకపోయినా వెంటనే గోల్డ్ కొనియచ్చు అంటే నేను చెప్పినటువంటి ఆప్షన్ వచ్చి గోల్డ్ ప్లెడ్జ్ అనమాట. గోల్డ్ చిట్టు కట్టక్కర్లేదు అన్న, ఎందుకు గోల్డ్ చిట్టు కట్టవలసిన అవసరమే లేదన్న, అది ఎందుకు అన్నది నేను చూపెడతాను. మనం గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేది మన దగ్గర ఉన్నటువంటి పాత నగలు కానీ, ఇరిగిపోయినట్టు కానీ, సెంటిమెంటల్గా ఉండేటువంటివి కానీ, కొన్ని రకాల కొత్త జ్యువెలరీ అయినా, ఈవెన్ మనకి తరుగు కూలి లాస్ అవునటువంటి జ్యువెలరీ అయినా కూడా మనం ప్లెడ్జ్ పెట్టుకున్నాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సవర్ బంగారం ప్లెడ్జ్ పెట్టాము అంటే వాళ్ళు ఒక గ్రామ్ పట్టేసుకుని ఏడు గ్రాములకి ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు లెక్కన ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై రూపాయలు ఇస్తారు. ఒక్క సవర్ బంగారం పెడితే దాదాపు నలభై వేలు మనకైతే చేతికి డబ్బు వస్తుంది. సో మనం ఇక్కడ రెండు మెథడ్లో గోల్డ్ కొంటా ఉంటాం. ఒకటి ఆర్నమెంట్స్గా కొంటా ఉంటాం, రెండు కాయిన్స్ కానీ బిస్కెట్స్. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇది అనుకోండి, మన అవసరం కొత్త బంగారం కొనుక్కోవాలి, అది రెండు అనమాట. సో గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే ఆటోమేటిక్గా విఏ కానీ జిఎస్టీ కానీ పే చేయాలి. మనం రెగ్యులర్గా వెళ్ళేటువంటి షాప్స్ అనుకోండి, విఏలో మ్యాక్సిమైజ్ చేయించుకోవచ్చు, సిక్స్ టు టెన్ పర్సెంట్ వరకు విఏ తీసుకోవచ్చు. లేదా కొంచెము నైన్ వన్ సిక్స్ అని కాకుండా ట్వంటీ టూ బై ట్వంటీ ఇట్లాంటి జ్యువెలరీస్కి అయితే మా ఊర్లో వచ్చి తరుగు కూలి అస్సలు కట్టమన్నమాట. వీటి ప్రైస్కే, వీటి వాల్యూ ఎంత ఉందో ఆ ప్రైస్కే మనమైతే జ్యువెలరీ తీసుకుంటాము. సో ఇట్లాంటి జ్యువెలరీ కొన్నప్పుడు కూడా మనకి విఏ అనేది లాసెస్ అనేది ఉండదు. ఇట్లాంటి జ్యువెలరీ కొన్నా కూడా గోల్డ్ మనం తాకట్టు పెట్టినప్పుడు దా గోల్డ్ ప్రైస్లో వేరియేషన్ అయితే ఏమి ఇవ్వట్లేదు. సేమ్ మన నైన్ వన్ సిక్స్ పెట్టినా ఇంతే ప్రైస్ ఇస్తున్నారు, ట్వంటీ టూ బై ట్వంటీ పెట్టినా ఇంతే ప్రైస్ ఇస్తున్నారు. దీంట్లో తగ్గించే పని అయితే మనం ఇక్కడ ఇట్లాంటి గోల్డ్ కొనక్కర్లేదు అంటాను. Next gold coins future investment purpose, నేను పెద్ద బంగారం కొనుక్కోవాలా, పెద్ద నగ చేయించుకోవాలా. ఇప్పుడు వచ్చి నేను ఒక సవర్ బంగారం పెడితే నాకు ఒక ఐదు గ్రాములు ఆరు గ్రాములు వస్తుంది. నేను ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డే కొనాలా అని మనం ప్లాన్ చేసుకున్నాం. అప్పుడు మనము సింగిల్ ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ ఏం చేయాలంటే ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల రెండు వందలు అనుకోండి, ఐదు గ్రాములు ముప్పై ఆరు వేలు అసలు. ఆర్నమెంటే కనుక అయితే మనం ఒక టెన్ పర్సెంట్ నేను విఏ వేసా మూడు వేల ఆరు వందలు, జిఎస్టీ వచ్చి థౌజండ్ ఎయిటీ, మొత్తం నలభై వేల ఆరు వందల ఎనభై రూపాయలకి ఐదు గ్రాముల గోల్డ్ నైన్ వన్ సిక్స్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ నాకు ఆర్నమెంట్ వద్దు అనుకోండి, dyeing charges two to three పర్సెంటే పడతాయి. అంటే టూ టు త్రీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ ఇంకొక వెయ్యి రూపాయలు పడుతుందన్నమాట. ఈ మూడు వేల ఆరు వందలు అనేది తగ్గిపోతే మనకి ఆల్మోస్ట్ ఆల్ ముప్పై ఆరు వేల నుంచి ముప్పై ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు వేల మధ్యలో మనకైతే గోల్డ్ కాయిన్ వస్తుంది. ముప్పై ఏడు వేలు మధ్యలో మనకి గోల్డ్ కాయిన్ వస్తుంది. సో గోల్డ్ కాయిన్కి ముప్పై ఏడు వేలు పెట్టి ఐదు గ్రాముల గోల్డ్ కాయిన్ అయితే తీసి పెట్టుకుంటాం అనమాట. సో ఇట్లా మనము గోల్డ్ అనేది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఈ యొక్క విఏ తక్కువగా కొని పెట్టుకుంటాము. ఆర్నమెంటే కనుక అయితే విఏ కట్టి మనం ఆర్నమెంట్ కొనుక్కుంటాం. లేదు నేను చెప్పిన మెథడ్ అనుకోండి, ట్వంటీ టూ బై ట్వంటీ అంటే ఎయిటీన్ టు ట్వంటీ క్యారెట్స్ మధ్యలో ఉండేదైతే తరుగు కూలి ఏం లేకుండా ఆర్నమెంట్ అయితే కొనుక్కుంటాము. దీన్ని ప్లెడ్జ్ పెట్టినా మనకైతే ప్రైస్ ఏం తగ్గదనమాట. సో మనం ఒక్కసారిగా కొన్నాము అనుకోండి, ఇవి ఏ వచ్చి మనం మాట్లాడుకొని కొనుక్కోగలుగుతాం అనమాట. సో ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం. మనం డబ్బులు తాకట్టు పెడతాము, వాడికి తాకట్టు కట్టాలంటే ఇక్కడ మనం ప్లెడ్జ్ పెట్టిన గోల్డ్ ఒక నలభై వేలు వేసాం. ఓవరాల్గా నలభై అంటే ముప్పై తొమ్మిది వేల ఐదు వందల యాభై, తర్వాత వచ్చి ఆ ప్రాసెసింగ్ ఫీజు అంతా కూడా కలిపి నలభై వేలు వేసి ట్వెల్వ్ మంత్స్కి డివైడ్ చేసా. సో నెలకి అసలు మూడు వేల మూడు వందల ముప్పై నాలుగు అయితే వడ్డీ మూడు వందలు. సో మూడు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయల లెక్కన మనము పన్నెండు నెలలకి నలభై మూడు వేల ఆరు వందల ఎనిమిది రూపాయలు కడుతున్నాం. అంటే మనము వడ్డీ రూపంలో మూడు వేల ఆరు వందల రూపాయలు సంవత్సరానికి కడుతున్నాం అనమాట. సో మనకి ఒక్క గ్రామ్ మీదనే వెయ్యి రూపాయలు వేరియేషన్ వచ్చింది ఇక్కడ. అంటే ఐదు గ్రాముల మీద ఐదు వేల రూపాయలు ఇక్కడ మనము ఈవెన్ ఫ్లెక్సీ గోల్డ్లో కట్టినా కూడా లెవెన్ మంత్స్ స్కీమ్ కడతాము, నాలుగు వేలు లెక్కన కడతాము, పదకొండు నెలలు నలభై నాలుగు వేల రూపాయలు మనమైతే పే చేస్తాము. పదకొ పే చేసిన తర్వాత గోల్డ్ ప్రైజు ఈరోజు ఏడు వేల రెండు వందలు ఉంది. యాక్చువల్గా నీ అమ్మాయి కొన్నప్పుడు వచ్చి ఆరు వేల నాలుగు వందలు ఉండింది, ఈరోజు ఏడు వేల రెండు వందలు. దాపుదాపుగా అదొక ఆరు ఇదొక రెండు అంటే ఎనిమిది వందల రూపాయలు వేరియేషన్ వచ్చేసింది. అంటే ఈ ఏడు వేల రెండు వందలు ఉండొచ్చు, ఎనిమిది వేలు ఉండొచ్చు, తొమ్మిది వేలు ఉండొచ్చు, ఈవెన్ పదివేలు కూడా ఉండొచ్చు అనమాట. గ్రామ్ ప్రైస్ మారే కొంది మనకి గ్రామ్ మీద ఏడు వందలు పెరిగిందనుకోండి, ఐదేళ్ళు ముప్పై ఐదు, మూడు వేల ఐదు వందల రూపాయలు మనం ఈ లెక్కను లెక్కించుకున్నా కూడా మూడు వేల ఐదు వందల రూపాయలు. కానీ ఈడ మనం ఇంట్రెస్ట్ రూపంలో మూడు వేల ఆరు వందలు కడతా ఉన్నాం. సో మనకి ఓన్లీ గా గ్రామ్ ప్రైజే పెరుగుతుంది. ఈ గ్రామ్ ప్రైస్ మీద మనము విఏ కడతాం, జీ జిఎస్టీ పే చేస్తాం. సో ఇక్కడ జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. సో మనము స్కీమ్ కట్టి గోల్డ్ కొనేటప్పుడు గోల్డ్ ప్రైజు ఆరు ఏడు వందలు వేరియేషన్ వస్తే ఇంత వేరియేషను, అది వెయ్యి రెండు వేలు వేరియేషన్ వస్తే దీంతకి డబల్ కూడా అవ్వచ్చు అనమాట. కంపేరింగ్ టు gold pledge పెట్టి కొనేదానికన్నా గోల్డ్ స్కీమ్ కట్టి కొనడం బెస్ట్ కదా అని నాకు సజెషన్ చాలామంది చెప్పారు. కానీ గోల్డ్ స్కీమ్ కట్టి మనం కొనేదానికన్నా గోల్డ్ ఇలా ప్లెడ్జ్ పెట్టి కొనడం వల్ల మనకి మనము డబ్బులు ఎత్తుకొని పోయాము అంటే విఏలో తగ్గించుకోవచ్చు, రైట్ రాయల్గా మాట్లాడుకోవచ్చా. మనము కాయిన్సే కొన్నాము అనుకోండి, మనకి విఏనే మ్యాక్సిమం తగ్గిస్తారు. Dyeing charges two to three పర్సెంటే ఉంటాయన్నమాట, depending upon twenty four carats కానీ ట్వంటీ టూ క్యారెట్స్ కానీ. సో ఇలా మనం కొని పెట్టుకున్నాము కాయిన్స్ అనుకోండి, ఇక్కడ మనము నష్టపోయే అమౌంట్ ఇంకొంచెం గోల్డ్ ఎక్కువ కొనుక్కోవచ్చు, ఇంకా గోల్డ్ ఎక్కువ పెరుగుద్ది. నెక్స్ట్ మనము ఫిక్స్డ్గా అమౌంట్ మనం ఒక ఈ యొక్క స్కీమ్కి అయితే ఎలా కడతామో గోల్డ్ ప్లెడ్జ్ పెట్టినా కూడా అలానే కట్టుకోవచ్చు. ఇంకొకటి భయం లేదు, ఇన్ కేస్ మనకి ఈ నెలలో డబ్బులు రాలేదు భయపడక్కర్లే, రేపు నెలలో వచ్చినప్పుడు కడతాం. ఈ నెల వెయ్యి రూపాయలు వచ్చింది, రేపు నెల ఐదు వేలు కడతాము, ఈ నెల పదివేలు వచ్చింది, ఎప్పుడైనా పన్నెండు నెలల లోపల ఎప్పుడైనా రిలీజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ పన్నెండు నెలల లోపల రిలీజ్ చేయకపోయినా ఇంకొన్ని రోజులు మనం ఎక్స్టెండ్ చేసుకొని మన బంగారాన్ని మనమైతే రిలీజ్ చేసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ అలా కాదు, రెండు నెలలు స్కీమ్ కట్టలేదు, మూడో నెలలో కట్టావు, ఆ యొక్క స్కీమ్కి ఎలిజిబుల్ కాదంటారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటారు. వాళ్ళ దగ్గర ఎలా అయితే భయపడుతున్నామో ఇలా భయపడాల్సిన అవసరం లేకుండా మనమైతే మన గోల్డ్ని తాకట్టు పెట్టుకొని కొనుక్కోవడం వల్ల ఇక్కడ ఐదు గ్రాములు కొన్నామా, నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపల ఆల్రెడీ ఉండే సవర్కి ఐదు గ్రాములు యాడ్ అవుతుందా, పదిహేను గ్రాములు పెట్టాము అంటే నికరంగా పది గ్రాములు కొత్త గోల్డ్ అయితే కొనొచ్చు అనమాట. ఎవ్రీ ఇయర్ డ్యూరేషన్ పెరిగే కొంది అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ లోపల మనము almost all fifty to hundred ఏం కర్మ వెయ్యి గ్రాములు గోల్డ్ అయినా మనము ఈ మెథడ్లో కొనుక్కోవచ్చు. కాకపోతే దీన్ని తగ్గట్టు మన ఇన్కమ్ సోర్సెస్ ఆధారపడి ఉంటాయి. మన సంపాదన ఉంది అంటే ఖచ్చితంగా ఈ మెథడ్లో మనమైతే గోల్డ్ కొనొచ్చు. గోల్డ్ కొనాలన్న సంకల్పము మనమైతే ఇన్వెస్ట్ చేయగలుగుతాము, సంపాదించగలుగుతాం, దాచిపెట్టగలుగుతాం, సేవ్ చేయగలుగుతాము అంటే ఖచ్చితంగా ఇలా అయితే గోల్డ్ కొనొచ్చండి. మనం స్కీమ్ కట్టి గోల్డ్ కొనేదానికన్నా ప్లెడ్జ్ పెట్టి గోల్డ్ కొనడం the best idea అంటాను. ఇంకొకటి వచ్చి మనం ప్లెడ్జ్ పెట్టేటువంటి గోల్డ్ కూడా మనం తీసుకెళ్ళి మార్చుకుందాము అన్నప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా తరువు దోహేస్తూ ఉన్నారు. ఈ గోల్డ్ మనము వాళ్ళకి రిటర్న్ చేసినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే తక్కువగా మన గోల్డ్ తీసుకుంటున్నారు అన్నారంటే దాన్ని మార్చకండి. మనకి పెట్టి పెట్టుకొని ఇలా ప్లెడ్జ్ పెట్టుకొని ఇట్లాంటి వాటితో మనం పెట్టుబడిగా పెట్టుకొని కొత్త బంగారం ప్యూరిటీ బాగా మంచిగా ట్వంటీ టూ కేనా ట్వంటీ ఫోర్ కే గోల్డ్ అయితే కొనుక్కుందాము. పనికిరాని బంగారంతో కూడా మంచి బంగారాన్ని కొనుక్కునేటువంటి ఒక పెద్ద పెట్టుబడి సాధనంగా మారుతుంది. కాబట్టి ఇలాంటి గోల్డ్ ప్లెడ్జ్ వల్ల మనమైతే ఈజీగా లాభపడచ్చండి. నచ్చితే మీరు యూటిలైజ్ చేసుకోండి, ఇంకెవరికైనా పనికి వస్తుందంటే షేర్ చేయండి. కంపేరింగ్ టు ఇలా మనం గోల్డ్ కొన్నాము అంటే గోల్డ్ చిట్ కట్టాల్సిన అవసరం లేదు, వేరే డివిడెండ్ చిట్లు కానీ వేయాల్సిన అవసరం లేదంటాను. నేనైతే పక్కాగా చెప్తున్నానండి. విత్ నేను కొన్న అంటే మా ఫ్రెండ్ కొన్నటువంటి తన యొక్క బేసిక్ అంటే తన లెక్క ప్రకారం క్యాలిక్యులేషన్ ప్రకారము తను ఫాలో అయినటువంటి మెథడ్ అయితే ఇదనమాట. మీకు నచ్చితే యూస్ చేసుకోండి, నచ్చితే యూటిలైజ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.